హలో ఫ్రెండ్స్, ఇది మా ఫ్రెండు దగ్గర నుంచి వెళ్ళి టమాటా చెట్లు నారు తెచ్చి పెట్టినాను. ఒక ఫోర్ మంత్ అవుతుంది. ఈ క్రాప్ ఇప్పుడే వస్తుంది. చాలా పెద్ద సైజు టమాటా చూడండి. ఇది ఫస్ట్ టమాటా, ఇది మొదటిది పండుగ వస్తుంది. ఎక్కువ ఎక్కువగా కాసినాయి, చాలా చక్కగా కాసినాయి. ఇంటి సైడు కొద్దిపాటి ప్లేసుల కర్రల సహాయంతో స్టేకింగ్ పద్ధతిని అనుసరించి నేను ఇది చేసినానండి. చాలా చక్కగా కాసినాయి చూడండి, కాసినాయండి. క్రాప్ మంచిగా వచ్చింది చూడండి. కర్రల సహాయంతో అలా పైకి దారాలతోటి అలా పైకి ఎక్కించానండి చెట్లు. చాలా బాగా కాసినాయండి. ఎక్కువ దీనికి నేను మందులు ఏం యూజ్ చేయలేదండి. దీనికి స్టార్టింగ్ నుంచి వెళ్ళితే ఒక పూత రాలిపోతే ఒక ఒకటి రెండు సార్లు నేను పూత గురించి ఒక స్ప్రే చేసిన రెండు సార్లు అంతే. అప్పుడు పూత కొంచెం ఆగిందండి. ఇప్పుడు పర్వాలేదు, పూత ఆగింది. కాయ కూడా పింద ఎక్కువ పింద కూడా స్టార్ట్ అయింది. కాయలు ఎక్కువ కాస్తున్నాయి ఇప్పుడు. ఇలా చూడండి, ఒకటే కాడ ప్లస్లా ఇలా గుత్తి గుత్తి కాస్తున్నాయండి. చాలా చక్కగా కాస్తున్నాయి. ఇంకా పూత కూడా ఎక్కువగానే ఉన్నది, చాలా ఉంది పూత. అంత పూతనే ఇది, ఇదంతా ఇదంతా పూతనే.
ఎంత పోతున్నాయండి పూత. స్ప్రే చేసినాక పూత ఆగిందండి. ఇప్పుడు పూత ఎక్కువ రాలేదు, మంచి పింద కూడా వచ్చిందండి. ఎక్కువ ప్లేస్ కాదు, కొద్దిపాటి ప్లేస్ ఇది. ఇంటి సైడు కొద్దిపాటి ప్లేసులనే ఇది నేను ఇలా పెట్టిన ఈ టమాటా చెట్లను ఇలా ఇలా చేసిన.